చింతలపూడి నియోజకవర్గంలో శ్మశాన వాటికలకు స్థల సేకరణ చేయాలని చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ నాలుగు మండలాల తహసీల్దార్లను ఆదేశించారు. ఈ సందర్భంగా చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ గురువారం ఉదయం క్యాంపు కార్యాలయం నుండి నియోజకవర్గంలోని నాలుగు మండలాల తహసీల్దార్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. గ్రామాల్లో ప్రజల అభ్యర్థన మేరకు శ్మశాన వాటికకు స్థలాలను కేటాయించవలసిందిగా ఆదేశించారు. అనేక గ్రామాల్లో శ్మశాన వాటికలు లేకపోవడం మూలంగా రోడ్ల పక్కనే అంతిమ సంస్కారాలు చేస్తున్నారని, అది బాధాకరమని శాసనసభ్యులు పేర్కొన్నారు. గ్రామాల్లో శ్మశాన వాటికల కోసం స్థలం కేటాయింపుపై దృష్టి సారించాలని ఆదేశించారు.
నాకు స్టాండింగ్ ఉంది, డిఆర్సీ ఉంది. సో స్టాండింగ్ నేను ఎట్లా దీంట్లో సోషల్ వెల్ఫేర్ ఉంది కాబట్టి ఆ, చాలా చోట్ల కూడా ఏంటంటే కాన్స్టిట్యున్సీస్లో ఈ ఎస్సీస్కి బీసీస్కి, నమస్తే అండి, ఎస్సీస్కి బీసీస్కి బరియల్ గ్రౌండ్స్ రిక్వైర్మెంట్ చాలా అడుగుతున్నారు.
నమస్తే అండి.
సో ఎంఆర్ఓస్ని నేను అడిగేది ఏంటంటే అసలు మనకి ఈచ్ మండల్లో ఎస్సీస్కి బీసీస్కి బరియల్ గ్రౌండ్స్ రిక్వైర్మెంట్ ఎంత ఉంది, డిమాండ్ ఎంత ఉందో అది కలెక్ట్ చేయమంటున్నాను. సో కలెక్ట్ చేసి నాకు యా నాకు నవంబర్ నైన్త్కి ఇస్తే నేను స్టాండింగ్ కమిటీలో అసలు ఈ ఈ డిమాండ్ తగ్గట్టుగా మన గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయా లేకపోతే ఏం చేయొచ్చు అనే విషయంపై నేను కలెక్టర్తో డిస్కస్ చేస్తాను, అలాగే ఇన్ఛార్జ్ మినిస్టర్ తోటి.
సార్. ఓకే అండి, ఎస్సీస్ బీసీస్ అండి.
యా సో ఎందుకంటే ఈ గ్రీవెన్సెస్ మనకి ఫ్రీక్వెంట్గా వస్తున్నాయి, రెగ్యులర్గా వస్తున్నాయి.
అదే. ఆ,
సో ఎంఆర్ఎస్ ఏమంటారంటే లోకల్ పంచాయతీ వాళ్ళతో మాట్లాడి తీసుకుంటా ఉన్నారు వన్ ఆర్ టూ డేస్లో. సో మీరు కూడా లోకల్లో ఫాలోఅప్ చేసి అట్లీస్ట్ నాకు నై నవంబర్ నైన్త్కి వచ్చేలా చూడండి. నవంబర్ లెవెన్త్ నాకు స్టా స్టాండింగ్ ఉంది
అలాగే అలాగే సార్.
అది. సో ఎంఆర్ఎస్ మీరు నైన్త్కి ఇవ్వగలుగుతారా? నవంబర్ నైన్త్కి. అండ్ నవంబర్ నైన్త్ సండే వచ్చింది.
అకౌంట్ రెస్పాండ్ అంటే చూసుకొని ఇస్తాను సార్. టూ డేస్ అదే నైన్త్ కల్లా ఇస్తాను సార్.
ఓకే, సో తర్వాత వాళ్ళు అడిగిన ప్లేస్లో మనకి ల్యాండ్ అవైలబిలిటీ ఉందా? ల్యాండ్ అవైలబిలిటీ ఉంటే ఆల్రెడీ అక్కడ మనము.